హాయ్, హలో, నమస్తే. Welcome to our channel triple A V Activity. గత కొన్ని రోజుల నుంచి కుంభమేళా అన్న పదం తరచుగా వినబడుతుంది. అసలు కుంభమేళా అంటే ఏమిటి? ఈ కుంభమేళా యొక్క చారిత్రక విశేషాలేమిటి? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి ఆరున జరిగిన ప్రయాగ్ మేళాకు ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది హాజరవ్వడం వల్ల గిన్నీస్ వరల్డ్ రికార్డుకు ఎక్కింది. అసలు ఎందుకు అంతమంది హాజరయ్యారు? ఈ ప్రశ్నలకు సమాధానం కోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కుంభమేళా అనేది అనేక మంది హిందువులు ఒక ప్రాంతానికి సంస్కృతిపరమైన కార్యక్రమాల కోసం చేరుకునే యాత్రా ప్రదేశ జాతర. కుంభ అనేది కుండకు సంస్కృతంలో సమానమైన అర్థం గల పదం. దీనికే కలశం అనే అర్థం కూడా ఉంది. భారత ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తారు. మేళా అంటే కూటమి, కలయిక లేక జాతరగా భావించవచ్చు. అనేక మంది హిందూ యాత్రికులు గంగానది వద్దకు చేరుకొని చేసే వేడుకయే కుంభమేళ. సూర్యుడు, బృహస్పతి అంటే జూపిటర్ గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి స్థలంలోనూ కుంభమేళా నిర్వహించే తేదీలను సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి స్థానాల ఆధారంగా ఎప్పటికప్పుడు నిర్ణయించడం జరుగుతుంది. సాధారణంగా కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తరువాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి అలహాబాదులో మహాకుంభమేళా నిర్వహించబడుతుంది. కుంభమేళా యొక్క చారిత్రక విశేషాలు. ఆరు వందల ఇరవై తొమ్మిది నుండి ఆరు వందల నలభై ఐదు మధ్య హర్షవర్ధనుడి కాలంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ రచనలలో మొదటిగా కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది.
అయితే నదీ సంబంధిత పండుగలు నిర్వహించడం ప్రారంభమైన ప్రాచీన భారత వేదకాలం నుండే ఈ మేళాను నిర్వహించే ఆచారం ఉన్నట్లు భావిస్తున్నారు. హిందూ పురాణాలను గమనిస్తే పురాణ గాథలలో, హిందూ సిద్ధాంతాలలో క్షీరసాగర మదన సందర్భంలో, భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. పురాణాలను పరికిస్తే దేవతలు తమ శక్తిని పోగొట్టుకొని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మథనానికి పూనుకుంటారు. దీనికి గాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైన రాక్షసుల సాయం కోరుతారు. అయితే అమృతం ఉన్న కుండను చూడగానే పోట్లాట మొదలవుతుంది. పన్నెండు రాత్రులు పన్నెండు పగళ్ల పాటు దేవతలు రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకర పోరు జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణువు ఈ అమృత కుంభాన్ని తీసుకొని వెళ్తుండగా హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో కొన్ని అమృతపు బిందువులు చిలకరించాడని నమ్ముతారు. అక్కడ నదీ జలాలతో పవిత్ర స్నానం ఆచరించడం అనేది ఈ పండుగ సందర్భంగా పాటించే అతి ముఖ్యమైన ఆచారం. ఇప్పటి వరకు అత్యధికంగా నాసిక్లో నిర్వహించిన కుంభమేళాకు డెబ్బై ఐదు మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. మతపరమైన చర్చలు, ఆధ్యాత్మిక గానాలు, పేదలకు సన్యాసులకు అన్నదానాలతో పాటు మతం యొక్క ఆచార వ్యవహారాలను గూర్చి మత పెద్దల మధ్య జరిగే చర్చలు ఈ మేళాలో జరిగే కార్యక్రమాలు. వేల సంఖ్యలో సాధువులు, సన్యాసులు హాజరవ్వడం ఈ మేళాకు ఒక ప్రత్యేకతను సంతరించి పెట్టింది. పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు కాషాయ వస్త్రధారులై ఒళ్ళంతా విభూది రాసుకొని కనిపిస్తారు. నాగ సన్యాసులని పిలువబడే కొందరు సాధువులు శీతాకాలంలోతో సహా అన్ని కాలాల్లోనూ దిగంబరులై కనిపిస్తారు. ఇంపీరియల్ గెజెట్ ఆఫ్ ఇండియా ప్రకారం హరిద్వార్లో పద్దెనిమిది వందల తొంభై రెండులో జరిగిన కుంభమేళాలో పాల్గొన్న వారికి పెద్ద ఎత్తున కలరా సోకడం వల్ల తరువాతి కాలంలో అక్కడి అధికారులు నిర్వహణ ఏర్పాట్లను మెరుగుపరచడం, హరిద్వార్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ ఏర్పాటు కావడం జరిగింది. కుంభమేళా యాత్రికుల గురించిన ప్రత్యేక విశేషాలు. పద్దెనిమిది వందల తొంభై నాలుగు పరమహంస యోగానంద రచించిన ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకం ప్రకారం పద్దెనిమిది వందల తొంభై నాలుగు జనవరిలో ప్రయాగలో జరిగిన కుంభమేళాలోనే ఆయన గురువు శ్రీ యుక్త యుక్తేశ్వరులు మొట్టమొదటిసారిగా మహావతార్ బాబాజీని కలుసుకున్నారు.
రెండు వేల ఒకటి రెండు వేల ఒకటిలో కుంభమేళాను ప్రయాగలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు అరవై మిలియన్లకు పైగా ప్రజలు పవిత్ర గంగా నదిలో స్నానమాచరించారని అంచనా. రెండు వేల మూడు రెండు వేల మూడులో జూలై ఇరవై ఏడు నుండి సెప్టెంబర్ ఏడు మధ్య నాసిక్లో నిర్వహించిన కుంభమేళాలో మొత్తం ముప్పై తొమ్మిది మంది చనిపోగా యాభై ఎనిమిది మంది వరకు గాయపడ్డారు. ఆ సమయంలో అనేక మంది భక్తులు మహాస్నానం లేక పవిత్ర స్నానం ఆచరించేందుకు గోదావరి నది ఒడ్డున వేచి ఉన్నారు. సాధువులు మొదట స్నానం ఆచరించేందుకు వీలుగా దాదాపు ముప్పై వేల మంది భక్తులను రామకుండ్ అనే పవిత్ర ప్రదేశానికి వెళ్ళే ఇరుకు రోడ్డులోకి నెట్టి బారికేడ్లను అడ్డంగా ఉంచడం జరిగింది. ఆ సమయంలో ఒక సాధువు కొన్ని వెండి నాణేలను విసరడం వల్ల జరిగిన తోపులాట తొక్కిసలాటకు దారితీసిందని తెలుస్తుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో అలహాబాద్లో జరిగిన కుంభమేళాలో తొక్కిసలాట జరిగి దాదాపు ఐదు వందల మంది ప్రాణాలు కోల్పోవడమే కాక అనేక మంది గాయపడటం కూడా జరిగింది. రెండు వేల ఏడు ప్రయాగలో జరిగిన అర్ధ కుంభమేళాకు దాదాపు మూడు కోట్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. రెండు వేల పది మకర సంక్రాంతితో ప్రారంభించి శాఖ పూర్ణిమ స్నానం వరకు జరిగే పూర్ణ కుంభమేళాకు హరిద్వార్ ఆతిథ్యమిచ్చింది. మిలియన్ల కొద్దీ హిందూ యాత్రికులు ఈ మేళాకు హాజరు కావడం, మిలియన్ల ప్రజలు గంగానదిలో స్నానం ఆచరించడం జరిగింది. అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల పది జనవరి పద్నాలుగు నుండి దాదాపు నలభై మిలియన్లకు పైగా ప్రజలు గంగానదిలో స్నానమాచరించినట్లు తెలుస్తుంది. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో ప్రజలు హాజరయ్యే మత వేడుకగా పిలిచే కుంభమేళాకు భారతీయులతో పాటు విదేశీయులు కూడా పెద్ద సంఖ్యలో హాజరవుతారు. ఇంత పెద్ద సంఖ్యలో వెళ్తున్న భక్తుల సౌకర్యార్థం భారతీయ రైల్వే ప్రత్యేక రైళ్లను కూడా నడిపింది. సాధువులకు భక్తులకు మధ్య జరిగిన గొడవ వల్ల సంభవించిన తొక్కిసలాటలో ఐదుగురు వ్యక్తులు చనిపోవడం కూడా జరిగింది. భవిష్యత్తులో ఈ వేడుకలను మరింత సమర్థవంతంగా నిర్వహించాలనే ఉద్దేశంతో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ హాజరైన ప్రజానీకం యొక్క శాటిలైట్ ఫోటోలను తీసుకోవడం జరిగింది. If you like the video, please like, share and subscribe to our channel triple A V Activity. Thank you for watching.